Hello guys, welcome to Ravalika beauty fashions. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ముందు వీడియోలో మీకు సింపుల్ శారీ, సింపుల్ వర్క్ బ్లౌజెస్ చూపించాను కదా. ఇప్పుడు హెవీ maggamwork blouses చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టుగా ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. వీడియో పూర్తిగా చూసి ఇందులో మీకు ఒకటైనా యూస్ఫుల్ అయినట్టుగా అనిపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది బ్లూ కలర్ శారీ ఫ్రెండ్స్. ఇది హెవీ వర్క్ బ్లౌజ్. ఇది హెవీగా చుట్టూ చూడండి ఫుల్గా ఉంది కదా. నేను హెవీ వర్క్ వేయించుకున్నాను దీనికి. నేను నెక్స్ట్ హెవీ వర్క్ బ్లౌజ్కి హెవీగానే హ్యాంగింగ్స్ ఉండాలనే ఉద్దేశంతో హెవీ థ్రెడ్స్ హ్యాంగింగ్స్ పెట్టించుకున్నాను. వేరేగా సపరేట్గా కొని పెట్టించుకునేవి చాలా వెయిట్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరికి లైట్ వెయిట్ కావాలన్నా పెట్టించుకోవచ్చు. నాకు హెవీగా ఉంటే ఇష్టం అని చెప్పేసి హెవీగా పెట్టించుకున్నాను. దీనికి డిజైన్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. మీకు క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఒకవేళ క్లియర్గా కనిపించకపోతే నాకు కామెంట్ పెట్టండి. నేను తప్పనిసరిగా నెక్స్ట్ టైం క్లియర్గా కనిపించే పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, దీనికి gold colour flower, blue colour flower ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ దగ్గర కూడా 3/4 హ్యాండ్స్ ఉంటాయి. ఉండి మొత్తం కూడా వేవ్ లెంత్ లాగా ఉంటుంది చూడండి. హ్యాండ్స్ దగ్గర ప్లెయిన్గా ఉండకుండా నేను అలా పెట్టించుకున్నాను. గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ వేయమని చెప్పేసి, అది కూడా మగ్గం వర్కేని. టోటల్ కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చి ఉంటుంది. గోల్డ్ కలర్ ఫ్లవర్ డిజైన్ వచ్చి ఉంటుంది. అది బ్యాక్ వైపు ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ వైపు. ఫ్రంట్ వైపు కూడా నేను టూ సైడ్స్ కూడా ఒకేలా పెట్టించుకున్నాను. ఇది నాకు మా అమ్మగారు నా బర్త్డే కొనేసి ఇచ్చిన శారీ గిఫ్ట్ ఇచ్చారు. ఆ శారీ కుట్టిపించిన బ్లౌజ్ ఇది. ఇది నాకు 2000 అయింది ఫ్రెండ్స్. ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఇది 3000 కుట్టిపించారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నెక్స్ట్ బ్లౌజెస్ కూడా కాస్ట్ ఎంత ఏంటనేది మీకు తెలుస్తుంది. మీరు కూడా ఒకవేళ ఇందులో ఏదైనా డిజైన్ నచ్చితే మీరు కూడా కుట్టిపించుకోవచ్చు. అందుకనే నేను ఈ వీడియో మీకు పెడుతున్నాను. ఎందుకంటే నేను ఏవైనా కుట్టించేటప్పుడు ముందుగా యూట్యూబ్లో డిజైన్స్ చూసి స్క్రీన్ షాట్ తీసుకొని సేమ్ డిజైన్స్ నేను కుట్టిపిస్తాను. మీరు కూడా అలానే ట్రై చేయండి. ఇది కూడా అంతే ఫ్రెండ్స్, నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇచ్చిన డిజైనే. ఇది మెరూన్ కలర్ శారీ. ఇది మా గృహప్రవేశానికి మా అమ్మ వాళ్ళు పెట్టిన శారీ కుట్టిపించుకున్న బ్లౌజ్ ఇది. చూడండి ఫ్రెండ్స్, చాలా హెవీగా ఉంది కదా. అదే హెవీదంటే దానికుండా ఇది హెవీ. ఇది బ్రైడల్ బ్లౌజ్. ఇది మనం ఎవరైనా మ్యారేజెస్ అయినప్పుడు కూడా సేమ్ బ్లౌజెస్ని మనం పెళ్లి కూతురు కూడా ఇలాంటి బ్లౌజెస్ మనం కుట్టిపించవచ్చు. ఇది ఫుల్ హెవీ వర్క్ ఫ్రెండ్స్. పూసల డిజైన్ వస్తుంది, రెడ్ స్టోన్స్ వస్తాయి. మొత్తం చూడండి ముత్యాల పూసల్లా ఉంటాయి, వైట్ స్టోన్స్ వస్తాయి. మొత్తం మిడిల్లో గోల్డ్ థ్రెడ్తో వర్క్ ఉంటుంది. ఇదంతా కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్ పిక్స్లో తీసి ఇలాంటి డిజైన్ కుట్టిపించమని చెప్పాను. మీరు పిక్లో చూస్తే తెలుస్తుంది. పిక్లో కూడా చూడండి. ఈ పూసలు కూడా నేను ఏం చేశానంటే వాళ్ళు 20 పూసలే పెడతానన్నారు. నాకు మొత్తం హ్యాండ్ చుట్టూ మొత్తం కూడా పూసలు కావాలన్నాను. అప్పుడు ఇంకో 10 ఎక్స్ట్రా పడ్డాయి. మొత్తం 30 పూసలు పెట్టారు ఒక్కొక్క హ్యాండ్కి. చూడండి రెడ్ కలర్ది. ఇది మొత్తం కూడా మీకు చూస్తుంటే ఎలాంటి డిజైన్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా సర్కిల్లా ఉంది కానీ ఇది ఇయర్ రింగ్ డిజైన్ అంటారు. ఈ బ్లౌజ్ మొత్తం వేసింది డిజైన్ అంతా కూడా ఇయర్ రింగ్ డిజైన్. చూడండి అటు సైడ్ మీకు హ్యాండ్స్ వైపు చూస్తుంటే సింగిల్ సింగిల్ లైన్ పూసలు ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి, నాకు అలా నచ్చలేదని చెప్పేసి నేను మళ్ళీ వాళ్ళకి డబల్ లైన్ పూస వేయమన్నాను. వాళ్ళు మళ్ళీ మగ్గం వర్క్ పెట్టి మొత్తం కూడా మళ్ళీ డబల్ లైన్ పూస వేశారు.
ఇదంతా కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ స్టోన్స్ లైన్ కూడా వేశారు చూడండి. అటువైపు ఇటువైపు థ్రెడ్తో పాటు maggamwork వచ్చిన పూసలు పెట్టి మిడిల్లో స్టోన్ లైన్ వేశారు ఫ్రంట్ వైపు ఫ్రెండ్స్. ఈ ఫ్రంట్ వైపు మాత్రం నేను ఒక సైడే వేయించుకున్నాను. ఒక సైడే వేయించుకుని చూడండి డబల్ లైన్ పూసలు పెట్టించాను. దీని కాస్ట్ ఫ్రెండ్స్ 5000 అయ్యింది. చాలా ఎక్కువ కదా, ఎక్కువే ఫ్రెండ్స్. హెవీ వర్క్ కాబట్టి 5000 అయింది. గృహప్రవేశం కదా, చాలా రిచ్గా ఉండాలనే ఉద్దేశంతో 5000 ఇచ్చి కుట్టిపించుకున్నాము. ఇది ఇంకా 6000 అన్నారు, నేనైతే 5000కి కుట్టమని చెప్పాను. ఇది చూడండి friends, right side left side మొత్తం కూడా హ్యాండ్స్కి సేమ్ డిజైనే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడాను. దీనికి బ్లౌజు శారీలో ఇచ్చిన బ్లౌజ్ పీస్తో అవ్వదన్నారు ఫ్రెండ్స్. అప్పుడు వేరే బ్లౌజ్ పీస్ తీసుకొని దాంతో ఈ maggamwork వేశారు. అప్పుడు చూడండి maggamwork వేసినాక ఫుల్గా ఇలా వచ్చింది. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చినట్టుగైతే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది మొత్తం హ్యాంగింగ్స్ కూడా చూడండి, నేను హ్యాంగింగ్స్ కూడా వర్క్ వేయించుకున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. హ్యాంగింగ్స్ కూడా వర్క్ వేయించుకోవడానికి కొనీసే పెట్టకుండా హ్యాంగింగ్స్ సేమ్ వర్క్ కూడా వేసేయమంటే వేస్తారు. ఇప్పుడు అవి కూడా అవైలబుల్లో వచ్చేసాయి. సేమ్ ఇయర్ రింగ్ డిజైన్ ఇది. ఇయర్ రింగ్ ఎలా ఉంటుందో, మనం పెట్టుకునే ఇయర్ రింగ్ ఎలా ఉంటుందో ఈ డిజైన్ కూడా అలానే ఉంటుంది. మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ చూపించబోయేది పర్పుల్ కలర్ శారీ. ఇది నాకు మా అమ్మ వాళ్ళ గృహప్రవేశానికి నాకు పెట్టిన శారీ ఇది. దానికి సింపుల్ వర్క్ వేయించుకున్నాను చూడండి ఫ్రెండ్స్. స్టోన్స్ వర్క్ వచ్చి చాలా బాగుంటుంది. ఎందుకంటే దీనికి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది, వైట్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి వైట్ కలర్ బార్డర్తోనే మొత్తం కూడా వాళ్ళు మొత్తం వర్క్ వేశారు. అదైతేనే మ్యాచింగ్ అవుతుందని చెప్పేసి. ఇది చాలా తక్కువ కాస్ట్ ఫ్రెండ్స్, ఎందుకంటే సింపుల్ వర్క్ కదా, సింపుల్ వర్క్ కాబట్టి తక్కువ కాస్ట్ అయ్యింది. అవైలబుల్ ప్రైస్లోనే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను పిక్లో చూపించిన విధంగా వేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా లుక్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని పెడుతున్నాను. ఒకవేళ నచ్చినట్టుగైతే మీరు స్క్రీన్ షాట్ తీపించుకొని సేమ్ డిజైన్ మీరు కూడా కుట్టి maggamwork వేయించుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సింపుల్ maggamwork చూడండి, కుందన్ వర్క్ ఉంటుంది. కుందన్ నుండి చుట్టూ కూడా వైట్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చి ఉంటుంది. గోల్డ్ కలర్ బాల్స్ కూడా ఉంటాయి. చాలా లుక్కీగా ఉంటుంది. హ్యాండ్స్ ఇవి షార్ట్ హ్యాండ్సే ఫ్రెండ్స్, ఫుల్ హ్యాండ్స్ కాదు. మొత్తం 3/4 హ్యాండ్స్లా వస్తాయి, ఫుల్గా కూడా రావు. చాలా బాగుంటుంది. ఇది కొద్దిగా మినిమం ఒక 4 years back కదా, అందుకే అలా కుట్టిపించుకున్నాను. ఇప్పుడైతే అన్నీ కూడా ఫుల్ హ్యాండ్స్ బ్లౌజెస్ వచ్చేసాయి, అవి కూడా బాగుంటాయి. నేనైతే ఇలా కుట్టిపించుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చిన లైక్ నాకు సపోర్ట్లా ఉంటుంది. ఇదే కాకుండా నేను heavy saris, silver jewellery, gold jewellery రకరకాల వీడియోస్ నా ఛానల్లో పెట్టాను. మీరు రవళిక బ్యూటీ ఫ్యాషన్స్ అనే ఛానల్కి వెళ్ళి చూస్తే మీకు అన్ని వీడియోలు ఉంటాయి. మీరు నాది వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నా డైలీ నేను పెట్టే అప్డేట్స్ మీకు వస్తాయి ఫ్రెండ్స్.
మొత్తము ఇలా డిజైన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది నాకు కాస్ట్ ఎంత అయిందో నేను మీకు చెప్పలేదు కదా. దీని కాస్ట్ 1500 ఫ్రెండ్స్, ఎక్కువ కాస్ట్ ఏమీ కాదు. ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలియదు, అప్పట్లో అయితే నాకు 1500 అయింది. ఈ సింపుల్ వర్క్ కాబట్టి ఎక్కువేం అవ్వదు ఫ్రెండ్స్. దీనికి చూడండి, థ్రెడ్ అనేది నేను సింపుల్గా శారీకి వచ్చిందే పెట్టించేసాను, హెవీగా ఏం పెట్టించలేదు. సింపుల్ వర్క్కి సింపుల్గా అయితేనే బాగుంటుంది. కొన్ని కొన్ని శారీస్కి ఏంటంటే హెవీ మనము హ్యాంగింగ్స్ పెట్టించుకుంటే అవి మన శారీ మొత్తం లాగేస్తాయి, ఊడిపోతాయి. ఈ మొత్తం కూడా ప్యూర్ పట్టు ఫ్రెండ్స్. ఈ మూడు బ్లౌజులు కూడా ప్యూర్ పట్టువి. Thank you for watching.